Hi friends, ఇంకో వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇదే మన Indiramma illu అయితే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తము. పైన ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. అలాగే ఈ సెంటరింగ్ సామాన్లు అయితే ఇక్కడే ఉన్నాయి, తీసి ఇక్కడే పెట్టేశారు, ఇంకా తీసుకెళ్ళలేదు. పైన కూడా వాళ్ళైతే కడుతున్నారు, పని అయితే జరుగుతుంది. ఇక్కడ మనకు మిగిలిన అనమాట కొన్ని సీకులు అయితే రెండు మూడు అంతే. వర్క్ అయితే చాలా బాగా జరిగింది. నేనైతే చాలా హ్యాపీ అనమాట, ఎందుకంటే నీట్గా జరుగుతుంది వర్క్, అలాగే స్పీడ్ కూడా జరుగుతుంది. మాకైతే బిల్లు అది ఫోటో కూడా తీసుకెళ్ళిపోయారు పంచాయత్ సెక్రటరీ వాళ్ళు అయితే. చాలా అంటే చాలా. ఇదైతే సైడ్, ఒక సైడ్ అనమాట, ఫ్రంట్ అయితే కాదు. ఫ్రంట్ ఆ సైడ్ ఉంది, అటు ఫ్రంట్ అయితే. హ్యాపీ అండి Indiramma illu వల్ల అయితే నేనైతే చాలా బాగా చూడొచ్చు మీరు ఎంత బాగుందో, నీట్గా అవుతుంది మా వర్క్ అయితే. మీరు కూడా దగ్గరుండి ఇలాగే నీట్గా చేయించుకోండి. అలాగే చాలామంది అయితే కామెంట్స్లో డౌట్స్ అడుగుతున్నారు, వాళ్ళకు కూడా నేను ఒక డౌట్ వీడియో కూడా తీసి పెడతాను, బిల్లు సరిగా రావట్లేదు అలా. అలాగే చూడండి ఎంత నీట్గా వచ్చిందో మాకు, అసలు హనీకామ్ అనేది లేదు ఎక్కడ, అంటే చాలా నీట్గా ఫినిష్ మా చాలా బాగా వచ్చింది. ఇదైతే కిచెన్, ఇది పూజ గది అనమాట. ఇదైతే డబుల్ బెడ్రూమ్, ముందు కూడా చెప్పాం కదా ప్లాన్, చాలా నీట్గా వచ్చింది. అంటే ఒక వీడియోకి అయితే కామెంట్ చేశారు ఒక బ్రదర్, అప్రూవల్ అయింది బిల్లు ఎండి నుంచి కానీ అది అకౌంట్లో పడలేదు అని. బ్రో మీరు ఒకసారి అయితే అకౌంట్ అకౌంట్కి ఆధార్ కార్డ్ లింక్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. అలా ఉన్నా రాదు, వాళ్ళ అకౌంట్ అయితే నెంబర్ అయితే తీసుకోవట్లేదు. లింక్ ఉన్న అకౌంట్కి డైరెక్ట్ మనకు ఆధార్ కార్డ్ ద్వారానే పే చేస్తున్నారు, అదొకటి చూసుకోండి, దానివల్ల కూడా రావట్లేదు. అలాగే ఇప్పుడైతే మళ్ళీ రూల్స్ అయితే చేంజ్ చేశారంట. అంటే మాదైతే ముంగట సిక్స్ సిక్స్ ఫీట్ పెట్టామన్నమాట స్లాబ్ అయితే, కానీ తక్కువ చేయాలి అని చెప్తున్నారంట. ఒకసారి అది కూడా అడిగి పెట్టుకోండి. పైన అయితే చూడొచ్చు మీరు వర్క్ జరుగుతుంది, వాళ్ళైతే చాలా నీట్గా అయితే వర్క్ నడుస్తుంది. వీడియోలో నేను కనిపించాలని ఆతృతతో నేను కూడా ఒకసారి వీడియో ఫ్రేమ్లో అయితే వచ్చేసాను. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉన్నా నాకైతే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తున్నాను. అలాగే చాలామందికి ఇచ్చాను కూడా. వర్క్ చూడొచ్చు, వర్క్ ఇంతవరకు అయితే మాది కంప్లీట్ అయింది. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు హెల్ప్ అయింది. అలాగే లైక్ ఇవ్వండి, డౌట్ ఏది ఉన్నాయో కామెంట్ చేయండి. మెట్లు మా వర్క్ అయితే చాలా నీట్గా జరుగుతుంది. నేను అందుకనే చెప్పాను ఎక్కువైనా పర్లేదు కానీ మంచి మేస్త్రీలనే అయితే పెట్టుకోండి అని. అయితే ఒక అన్న అయితే కామెంట్ చేసి చెప్పారు, ముంగట ఎంత ఉంచాలని కామెంట్ చేస్తున్నారు. ముంగట అయితే మేము ఆరు పెట్టుకున్నాము, అలాగే ఆ సైడ్ కూడా ఆరు పెట్టుకున్నాము. చూడొచ్చు మీరు, ఆరు అటు సైడ్ ఆరు ఇటు సైడ్ ఆరు అయితే పెట్టాము. ఇప్పుడైతే ఒక సైడే ఆరు పెట్టుకోండి అని చెప్తున్నారంట, అది కూడా ఒకసారి చూసుకోండి, లేకపోతే మళ్ళీ మీకు బిల్లుకి ప్రాబ్లం అవుతుందేమో. ఫ్రంట్ నుంచి అయితే ఇలా అయితే ఉంది, చూడ్డానికి చాలా బాగుంది. ఫ్రంట్ నుంచి అయితే మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చాలా బాగా అనిపిస్తుంది నేనైతే అను అనుకుంటున్నాను. ఇదే అండి Indiramma illu. Thank you, thank you for watching అండి. Thank you.